ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి ఎంతో ప్రారంభమైతే నగేష్, నరేష్, నిర్మల ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024వ సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మనక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఎంతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. మరొక సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు అవి చెప్తున్నప్పుడు చివరలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాం. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదండి, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, కనుక devaprasna తరపున ఈ సామూహిక పరిహారాలు చేసే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి వివరాలని కూడా అతి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలా ఉంటుంది, కుటుంబపరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, సోషల్ లైఫ్, పర్సనల్ లైఫ్ ఇవన్నీ కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను, గమనించండి. 9 ఆఫ్ సోర్డ్స్, ఇంకోటి తీసుకుందాం. 5 of wands, hermit, hierophant బాగుంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం, general card. 5 of cups. మనకి బురద గుంటలో కలువ పువ్వు పుట్టినట్టుగా కష్టాల నుంచే మనిషికి సక్సెస్ వస్తుంది. అనుభవం. ఓ మనిషి జీవితంలో జీరోలో స్టార్ట్ చేసి 100 రీచ్ అయ్యాడు. మళ్ళీ ఇంకో రెండోసారి జీరోకి వచ్చేసాడు అనుకోండి, ఏదో కారణం వల్ల. మళ్ళీ ఆయన డెవలప్ అవడం మొదలెట్టాడు, ఇంకెప్పుడు జీరోకి రాడు. ఎందుకంటే మొదటి జీరోకి రెండు జీరోకి తేడా ఏంటంటే, మొదటి జీరోలో ఉన్నప్పుడు డబ్బు సంపాదించాడు, రెండోసారి జీరోలో ఏం చేస్తే పోతుందో తెలుసుకున్నాడు, ఇంకోసారి తప్పు చేయకుండా 100 కాదు 1000 కాడే ప్రయత్నం చేస్తాడు. ఈ సమయంలో మీ ఆలోచనలు అలా ఉంటాయి. ఏం జరిగింది, ఎందువల్ల ప్రతికూలత వచ్చింది, కాలం కలిసి రాక మన ప్రవర్తనలో మన ఆలోచనలో తేడా ఉందా, సమాజానికి సహకారం లభించట్లేదా, మీలో తప్పుని మీ తప్పు కరెక్షన్ చేసుకుంటారు, మీ పొరపాటు ఉంటే. సమాజం సహకారం లభించట్లేదు అంటే సమాజంలో కలిసే ప్రయత్నం చేస్తారు. ఈ రకంగా ఫస్ట్ 9-10 రోజుల దాకా ఈ అంతర్మథనం కొనసాగుతుంది. ముఖ్యంగా 4వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా అంతర్మథనం ఏంటి, మనం ఏం కావాలి, ఏం చేయాలి, మనం ఎలా ఉండాలి, ఈ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కొంతవరకు. తర్వాత ఒత్తిడిని జయించి మీరు సక్సెస్ఫుల్గా ఈ నెలంతా గడుపుతారు.
మీ చేయవలసిన పని ఏంటంటే మీ వీక్నెస్, మీ స్ట్రెంగ్త్ రెండు గమనించుకోండి. పోయింది పోయింది, మనం ఏం చేయలేం, ఉన్నదాన్ని మీరు ఎలా డెవలప్ చేయాలి, ఈ రకంగా మీరు ఆలోచిస్తే మీరు ముందుకెళ్తారు. శనిగ్రహ ప్రభావం వ్యతిరేకంగా మీ మీద ఎక్కువగా ఉంటుంది. కొంత డల్నెస్, బద్ధకం, చిరాకు ఉంటుంది. గతంలో జరిగిన సంఘటనలు తలుచుకుని కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అయ్యి నలుగురిలో కలవలేక ఇలాంటివి ఉంటారు. అవన్నీ పక్కన పెట్టండి. Past is past, be positive. పాజిటివ్గా ఉండి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేయండి. మీకున్న అనుభవాన్ని మీరు జోడించి మీ సమస్యలకి ముందుకెళ్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా కాలం గడుపుతారు. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? Five of swords, ace of wands. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Knight of pentacles. Me personal life ఎలా ఉంటుంది? Six of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Seven of pentacles. ఆలోచనలు, సంతానం. మీ జనరల్ కార్డు ఇంకో కార్డు తీసుకుందాం. మూన్. ప్రపంచంలో మిత్రత్వం, శత్రుత్వం ఎప్పుడూ శాశ్వతం కాదు. అందరూ మెచ్చుకోరు, అందరూ తిట్టరు. అందరినీ సాటిస్ఫై చేసినా మనం బతకలేం. ఈ విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా అనుకున్న వాళ్ళు అనుకుంటూ ఉంటారు, చెప్పేవాళ్ళు చెప్తుంటారు, చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. సహాయం సహకారం పక్కన పెట్టి మీకేం కావాలి అది మీరు ఆలోచించుకుని ముందుకెళ్తే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబపరంగా సహకారం లభిస్తుంది. విత్ ఇన్ ఫ్యామిలీ మెంబర్స్, అన్నదమ్ములు, అక్కచెళ్ళు, పేరెంట్స్ అందరి నుంచి సపోర్ట్ దొరుకుతుంది. అలాగే సంతానపరంగా కూడా పర్వాలేదు. కొన్ని కొన్ని ఆలోచనల విధానాలు కొన్ని మార్చుకోవాల్సి వస్తుంది. సంతానపరమైన విషయాలు ఏవైతే ఉంటాయో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఏర్పడుతుంది. సొసైటీ నుంచి కూడా చాలా సపోర్ట్ ఉంటుంది. భార్యాభర్తల మధ్య సంబంధాలు బాగుంటాయి. కొన్ని కొన్ని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కానీ భార్య నుంచి కానీ సమాజాన్ని నుంచి కానీ సహకారం లభిస్తుంది. మొట్టమొదటి కార్డులో మనం కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. గతంలో జరిగిన తలుచుకుని మీరు కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. 10వ తారీఖు దాకా అనుకున్నాం కదా. ఇక్కడ నాకేం కనబడుతుందంటే ఇలాంటి నెగిటివ్ పాయింట్ ఏదైతే ఉందో, ఇంతకుముందు మీరు ఏదైనా ఇల్లు కొనే ప్రయత్నం చేసి ఉంటే ఆ లోన్ రాక, లేదా అగ్రిమెంట్ సరిగ్గా చేయలేక, ఇవన్నీ పేమెంట్ సరిగ్గా అడ్జస్ట్మెంట్ రాక డ్రాప్ చేసి దాని గురించి సంబంధించి ఇబ్బందులు పడినటువంటి స్థితి కొంతమందికి కనబడుతుంది. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉందంటే వాళ్ళకి ఇల్లు కొనే ప్రయత్నం చేస్తే సక్సెస్ఫుల్గా వస్తుంది. ఫారెన్ ట్రావెలింగ్ అనేది ప్రయత్నం చేస్తే దాంట్లో కూడా విజయం పొందుతారు. ఈ సమయంలో మీరు ఫస్ట్ 10 రోజులు పక్కన పెట్టండి. తర్వాత నుంచి ఫస్ట్ 10 రోజుల్లో కూడా మీకు 5 నుంచి 10వ తారీఖు దాకా ఈ 5 రోజులు, మిగతా అంతా కూడా మీకు ఫైనాన్షియల్గా కానీ అన్ని రకాలు కూడా బాగానే ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఎవరికైనా ఉంటాయి, మీకు ఉంటాయి. ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా బాగుంటుంది. సంతానపరమైన విషయాలు ఏమైనా ఉంటే, ఏమైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే కొంచెం వాయిదా వేయండి. అంటే ఫారిన్ అబ్రాడ్ ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ కూడా 10వ తారీఖు తర్వాత మీరు నిర్ణయాలు తీసుకుంటే <clears throat> మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Wheel of fortune. Change of job ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా? ఉన్న ఉద్యోగంలో ఫ్రస్ట్రేషన్ చాలా ఎక్కువగా ఉందా మీకు? తొందరపడకండి. ఉద్యోగం మారాలనుకుంటున్నారా? ఇది అంత అనువైన కాలం కాకపోవచ్చు. ఉద్యోగం నుండి చాలా సమస్యలు తీరుతాయి. కొంతమందికి ఈ కోవిడ్ ఏమైనా వచ్చిన తర్వాత శాలరీ హైక్స్ అవి సరిగ్గా ఇవ్వక, ప్రమోషన్స్ ఇవ్వక, ఉంటే ఉండి వెళ్ళిపోతే వెళ్ళిపోని, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళని రమ్మని, ఆఫీస్ రమ్మని, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇలాంటి నెగిటివిటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు తగ్గుతాయి. కానీ తొందరపడి ఉద్యోగం మారిపోవాలి ఎలాగైనా ప్రయత్నం చేయొద్దు. ఎలాంటి ఫ్రస్ట్రేషన్లోనే ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఫ్రస్ట్రేషన్లో నిర్ణయం తీసుకుంటే కొంత ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం మార్పుకు మాత్రం ఇది అనుకూలమైన కాలం కాదు. ఫస్ట్ 10 రోజులు ఉద్యోగం మార్పు అనే ఆలోచన మర్చిపోండి. మీరు ఎక్కడ లింక్డ్ఇన్లో వాటిలోనే పెట్టుంటే, ఓపెన్ టు వర్క్ ఏదైనా పెట్టుంటే కనుక అది తీసేయండి అవన్నీ. ఉన్న ఉద్యోగం కూడా ఇబ్బంది పడుతుంది. అందువల్ల మీకు 10వ తారీఖు తర్వాత కొంచెం ఉద్యోగరీత్యా కూడా అనుకూలమైన కాలం ఉంటుంది. అప్పటిదాకా కొంత వ్యతిరేకత ఉంటుంది. సహనంతో ఉండండి. శాలరీ హైక్స్ ఇవి అడగాలనుకుంటే, ప్రమోషన్ అడగాలనుకుంటే 10వ తారీఖు తర్వాత అడగండి, ముందరొద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. 10 ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి, ఫుడ్ బిజినెస్ వాళ్ళకి చాలా బాగుంటుంది. కమిషన్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరికైనా కానీ ఏ రకమైన కమిషన్ బిజినెస్ చేసినా కానీ బాగుంటుంది. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి, ఫ్లవర్స్, డెకరేషన్, ఇంటీరియర్ డిజైన్ ఇలా చేసే వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీకు కూడా 10వ తారీఖు తర్వాతే కనబడుతుంది. 10వ తారీఖు లోపు అయితే కొంత ఒత్తిడి కనబడుతుంది. 10 తర్వాత ఎంకరేజింగ్గా ఉంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Queen of wands. కొంచెం హెల్త్ కేర్ తీసుకోండి. మీరు ఆడవాళ్ళు అయి ఉంటే కనుక కొంచెం హార్మోన్ ఇంబ్యాలెన్స్, గైనిక్ ప్రాబ్లమ్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మీరు మగవాళ్ళు ఉంటే మీ శ్రీమతి గారికి అలా కొంత అనారోగ్య సూచనలు అనేది కనబడుతుంది. పెళ్లి కాని వాళ్ళైతే, పెళ్లి కాని అబ్బాయిలు అయితే పట్టించుకోవద్దు దీన్ని. నరఘోష ఎక్కువ ఉంటుంది కొంత మీకు. ఈ నీకేంటి, నువ్వు బాగానే ఉన్నావు, ఈ రకమైనటువంటి ఎమోషనల్గా కొంచెం మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళిపోతూ ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఇల్లు ఒకసారి దిష్టి తీసుకోండి. పరిహారం తర్వాత చూద్దాం. మళ్ళీ మీకు దిష్టి తీయించుకోండి. ఇల్లంతా ఒకసారి గుమ్మడికాయతో కన్నం పెట్టి కర్పూరం వెలిగించి కుంకుమ నీళ్ళు పోసి ఇల్లంతా దిష్టి తీయండి. తీసే పీడంతా పోతుంది, శత్రుత్వం తగ్గుతుంది. అనవసరంగా ఎవరితో వాదనలు పెట్టుకోవద్దు. మీరు మగవాళ్ళు అయ్యి ఉండి సాఫ్ట్వేర్ జాబ్స్ ఏదైనా ఏ ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా మీ బాస్ ఆడవాళ్ళు అయ్యి ఉంటే కనుక ఘర్షణ వాతావరణం లేకుండా చూడండి. ఎవరి గురించి లూజ్ టాక్ చెయ్యొద్దు, చెడ్డగా మాట్లాడొద్దు. వాళ్ళు తిడుతూ ఉంటారని, ఎవరన్నా వాళ్ళకి పడదని ఇలాంటి మాటలు ఏం మాట్లాడదు. కోరి విరోధం కొని తెచ్చుకోవద్దు ఎవరితో కూడా. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Three of cups. కొన్ని సందర్భాల్లో చాలా సంతోషంగా ఉంటుంది మీకు. బంధుమిత్రులు కలుస్తారు, జాయ్ఫుల్గా ఉంటుంది, ఫంక్షన్స్ ఉంటాయి, గెట్ టుగెదర్లు ఉంటాయి, లైఫ్ ఎంజాయ్ చేస్తారు. అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాల్లో మాత్రం కొంత ఇబ్బంది ఉంటుంది. ఒక ఉద్యోగం మారే విషయంలో మాత్రం ఉద్యోగం పోవడానికి కానీ ఉద్యోగం మారడానికి కానీ మీరు కారణం అవ్వకుండా చూసుకోండి, అంతే చాలు, ఇంకేం ఇబ్బంది ఏమి ఉండదు. మీకు సహకారం ఏదైనా దొరుకుతుందా? ఎలా ఉంటుంది? Knight of cups. మీరు నోరు విడిచి అడగాలి. సహాయం ఏమన్నా మీరు కావాలంటే నోరు విడిచి అడగాలి. లేకపోతే మీరు చేసుకున్నారని పక్క వాళ్ళు చూస్తూ ఉంటారు. మీరు అడిగితే కదా మీకున్న ఇబ్బంది వాళ్ళు తెలిసేది. నోరు తెరిచి అడగండి, సహాయం కావాలంటే సహాయం తీసుకోండి, బాగుంటుంది. ఆడవాళ్ళ ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీసుకుంటాను నేను. డెవిల్, ఇంకో కార్డు తీసుకోవాలి డెవిల్ కార్డుకి. Three of pentacles. ఆడవారికి స్వల్ప అనారోగ్య సూచన, కమ్యూనికేషన్ ప్రాబ్లం. అంటే మనం ఒకలా చెప్తే ఎదురువాళ్ళు ఇంకొకలా అర్థం చేసుకుంటారు. మీరు పని ఒత్తిడిలో ఉంటారు ఇంట్లో, ఆ టైంలో ఫోన్ ఏదో వస్తుంది, నేను మళ్ళీ మాట్లాడతాను ఫోన్ పెట్టేస్తే అవతల వాళ్ళు హర్ట్ అయిపోతే మీరు ఏం చేయలేరు. మీరు కొంచెం ఎన్ని వంట వండుకుంటున్నాను, కొంచెం అవి మాట్లాడుతున్నారు అనుకోండి, ఓకే, నేను మళ్ళీ మాట్లాడతానని మీరు ఆన్సర్ వాళ్ళు చెప్పేది అనుకోండి, ఫోన్ పెట్టేస్తే అవతల హర్ట్ అవ్వచ్చు. ఈ రకంగా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, పర్వాలేదు. కొంచెం హెల్త్ కేర్ కూడా తీసుకోండి. మగవాళ్ళు కూడా అనవసరం ఉద్యోగానికి సంబంధించి చెప్పాను కదా, మగవాళ్ళకి ఎక్కువ కనబడుతుంది. ఎలాంటి ఆవేశాలకి వెళ్ళి ఫ్రస్ట్రేషన్కి వెళ్ళి ఉద్యోగాలు రిజైన్ చేయడం అలాంటి పనులు చేయకండి. చేస్తే ఇబ్బందులు పడతారు. ఇప్పుడంటే ఉద్యోగం రిజైన్ చేస్తే దొరుకుతుంది 3 నెలలు, మన నోటీస్ టైం ఉంది కదా, 3 నెలలు దొరకపోతుందా అని అనుకుంటే దొరకకపోతే ఇబ్బంది అవుతుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? Ace of pentacles. మూడో వారం ఎలా ఉంటుంది? Page of swords. నాలుగో వారం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్. పర్వాలేదు. మొదటి వారం కొంత ప్రశాంతంగా జాయ్ఫుల్గానే గెట్ టుగెదర్లు ఇవన్నీ ఉంటాయి. అంటే మీకు ఫస్ట్ 10 రోజులు బాగోదు అనుకున్నాం, మళ్ళీ ఇక్కడ బాగుంది అనుకుంటున్నాం. ఫస్ట్ 10 రోజులు మానసికమైన ఎమోషన్స్, మనసులో ఘర్షణ, ఏం చేద్దాం, ఎలా చేద్దాం, అయోమయం, చికాకు, ఇవన్నీ. కానీ సొసైటీలో మాత్రం సోషల్ లైఫ్ మాత్రం బాగుంటుంది. మొదటి వారం అంతా కూడా గెట్ టుగెదర్లు ఉంటాయి, పార్టీలు వెళ్ళడం కానీ ఇవన్నీ ఉంటాయి. రెండో వారం ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది, ఊహించని లాభాలు ఏమైనా కలిగే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. మూడో వారం ఈ ఆడవాళ్ళు చెప్పాను కదా సంబంధించి కొంచెం మిస్కమ్యూనికేషన్స్, మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయని మూడో వారం కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, లౌక్యంగా మాట్లాడండి. నాలుగో వారం సామాన్యంగా స్తబ్దంగా నడిచిపోతూ ఉంటుంది, పెద్ద చెప్పుకోదగిన మార్పులు అండి ఏమీ ఉండవు. పరిహారం ఏదైనా చేసుకోవాలా? ఆడవారు ఏదైనా పరిహారం చేసుకోవాలా? కింగ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. మగవారు ఏదైనా పరిహారం చేసుకోవాలా?
Four of swords. ఆడవారు శివారాధన చేయండి. ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. మగవారు దుర్గాదేవి ఆరాధన చేయండి. ఓం దుమ్ దుర్గాయ నమః అని మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. దుర్గాదేవి కవచం ఏదైనా పారాయణ చేసుకోండి. దేవీ కవచం, దుర్గా కవచం, ఏ కవచం పారాయణ చేయండి. కవచానికి ఉపదేశాలు అక్కర్లేదు, మీరు చేసుకోవచ్చు, హాయిగా చేసుకోండి. శివారాధన, శివ పరివారాన్ని ఆరాధన చేయడం మూలంగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ బాగుంటుంది. మీకు నెలంతా కూడా ఉండే ఇబ్బందులు తప్పించగలుగుతారు. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఆడవాళ్ళ సంబంధించి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి. మాట జారద్దు, ఏది సీరియస్గా తీసుకోవద్దు. ఎవరైనా మాట అన్నా కానీ సీరియస్గా తీసుకోవద్దు. టైం మంది కాదని తల వంచి గడిపితే ప్రశాంతంగా ఉంటుంది, అంతే. శుభం భూయాత్.